ఆప్ తెలుగు న్యూస్కి స్వాగతం కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడం కేంద్ర ప్రభుత్వం ఇటీవల విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అభివృద్ధి కోసం పదకొండు వేల కోట్ల రూపాయలకు పైగా కేటాయించడం చంద్రబాబు పరిపాలనకు నిదర్శనమని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండీ ఫారూక్ అన్నారు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం అభివృద్ధి చెందుతున్న నగరాలలో మొదటిదని గత ప్రభుత్వం పరిశ్రమల స్థాపనకు కాకుండా పరిశ్రమలను మూసేందుకు ఎక్కువ కృషి చేసిందని ప్రస్తుత ప్రభుత్వం ఏపీ అభివృద్ధి కోసం ఇతర దేశాలలో ఉన్నటువంటి మన ప్రాంత పారిశ్రామికవేత్తల ద్వారా పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగ సంస్థను పరిష్కరించేందుకు కృషి చేస్తోందని నెల్లూరు జిల్లా రాయపట్నం ప్రాంతంలో బీపీసీఎల్ ఏర్పాటు చేయనున్న ప్రాజెక్టులతో పాటు పిన్నాపురం గ్రీన్ పార్క్ ఓర్వకల్లు డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రాజెక్టు అలాగే నదుల సంధానంతో రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృతనిశ్చయంతో ఉన్నాడని రానున్న రోజులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి వైపు నడుస్తుందని మంత్రి తెలిపారు నంద్యాల అభివృద్ధిలో నియోజకవర్గ ప్రజలు సహకరించాలని మన నంద్యాల మన అభివృద్ధిలో అందరం భాగస్వామ్యం కావాలని మంత్రి కోరారు దానికి కావాల్సిన నిధులు కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం ఈరోజు వల్ల దాన్ని చేసి చూపించడం జరిగింది పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ రూపాయలు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మనకు రాయితీగా ఇచ్చిందంటే మన ఆలోచించి సంవత్సరం ఉంది దాని వెనుకల ఎంత కృషి ఉందో ఆయన ఎంత కష్టపడినారో సహాయ కేంద్ర సహాయ కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఈ పరిస్థితుల్లో ఈ స్థితిలో ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశారో స్టీల్ ఫ్యాక్టరీని కాపాడతామని చెప్పి అది ఈరోజు ఆ ఒక్క ఫ్యాక్టరీని కాపాడడం వల్లనే ప్రజల్లో విశ్వాసం కలిగింది ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఆయన క్యాపిటల్ చేస్తామని క్యాపిటల్ చేస్తాను సేపట్టడానికి కూడా నా డిస్ట్యూట్ క్యాష్ సాంక్షన్ క్యాపిటల్ చేస్తా అటువంటి తరలిలో ఇండస్ట్రియల్ ఏరియా అది మనం అండగా డెవలప్ అయ్యే ఏరియా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉండేది ఈరోజు డెవలప్ కావడానికి ముఖ్య అది దాంతోపాటు మన రాయలసీమ ప్రాంతంలో కూడా డెవలప్ చేయాలని చెప్పి కర్నూలు నెందాల మధ్యలో మన మనకు చెన్నై టు హైదరాబాద్ టు చెన్నై నెక్స్ట్ హైవే ఉంది దాన్ని కూడా ఇండస్ట్రీగా ఏరియా చేయాలని చెప్పి ఇప్పుడు ఎన్నో ఇండస్ట్రీస్ రావడం జరుగుతున్నాయి ఇటు కర్రూలు ప్రాంతం ఇటు నెందాల ప్రాంతం రెండు ప్రాంతాలు కూడా ఈరోజు జాబ్ క్రియేషన్ అంటే దాదాపు మందికి ఉపాధి కలిగే అవకాశం కలుగుతూ ఉంది మనకు ఉంది ప్రభుత్వ ల్యాండ్ ఉంది కేటాయించడానికి రిజర్వైస్ నీళ్లు ఉన్నాయి కాబట్టి ఈ రిజర్వాయర్ వాళ్ళ నీళ్ళు వాళ్ళకి అది ఇండస్ట్రీస్ ఇవ్వడం తద్వారా ఈరోజు మన ఏరియా నందరి జిల్లాలు కానీ కరూన జిల్లా కానీ శిశ్యశావం కావడానికి ఆస్కారం ఉంటుంది దానికి కూడా మనం కృషి ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పినాం మళ్ళీ ఎప్పుడు చెప్పడం మళ్ళీ దానివల్ల ఎన్నో ఫ్యాక్టరీలు లాభపోతున్నాయి ఆ ఫ్యాక్టరీల కోసమే ఇవి రావాలా ఉపాధి కలగాల ప్రజలకైనా ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ద్వారా దావోస్ పోవడం జరిగింది దావోస్ పోయేది ముఖ్య కార్యవర్థికకు అక్కడ ఇండస్ట్రీస్ ఆహ్వానించడానికి పోతాం మనం అక్కడికి ఇక్కడికి ఆహ్వానించి మన ప్రాంతాల్లో ఉండే వనరులు మనం సమకూరుస్తాం వాళ్ళకి కావాల్సిన వనరులు మనకి ఇస్తామని చెప్తే నమ్మకం మీదనే ఎవరైనా వచ్చి ఫ్యాక్టరీకి పెడతారు లేకపోతే ఎవరు రారు నువ్వు ఉచితంగా ఐదు సదుపాయాలు రూపాయలు కలిగేలా అప్పుడు మనకు వాళ్ళకు జాబ్ అంటే మనకు ఉద్యోగాలు కలిగిస్తారు అటువంటి అవకాశం మనకు మంచి అవకాశం కలిగడానికి ఈరోజు ఉద్యోగ దావకుపోవడం జరిగింది సమలీకృతం అవుతాం దావో ఇచ్చిన తర్వాత కూడా మన ఫ్యా మన ప్రాంతం కూడా మరిగా ఇండస్ట్రీస్ వచ్చే నమ్మకం మనకు ఎక్కువ ఉంది ఇండస్ట్రీస్ వస్తే మన ఏరియా బాగా డెవలప్ అవుతుంది ఇప్పుడు నెంజర్లతో పాటు ఇండస్ట్రీస్ వస్తే చాలా పెద్ద రైతు ఉంది మనకు వాటర్ అసూర్ వాటర్ ఉన్నాయి కృష్ణా వాటర్ ఉంది మనకు విజర్ మనకు ఉన్నాయి మన ప్రాంతంలో అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇటు ఒకటి కర్రలు కానీ ఇటు నింద్యాల కానీ రెండింటికి కూడా ఉపాధి కలిగేది ఇది అటు ఆర్డిఎల్ ఫ్యాక్టరీ వచ్చినాయి తర్వాత స్టీల్ ఫ్యాక్టరీ కూడా వచ్చింది జపాల్ తర్వాత మనకు గ్రీన్ పార్క్ బ్రహ్మాండం రెండు కూడా మనం మన డిజిటల్ స్పీకర్ స్టేషన్ ముఖ్యమంత్రి గారు చూసుకోవడం జరిగింది ఆయన చూసి దాన్ని కూడా చూసి చాలా ఆశ్చర్యపడినాడు ఎంత పెద్ద పార్కు నేను ఊహించలేదు కాబట్టి ఇటువంటి ఇండస్ట్రీస్ రావాలనేది కొరకునే ఉపాధి కలగాలనేది మనకు ముఖ్యం ఉపాధి కలుగుతారే ఏదన్నా మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చెప్తామని చెప్పి కాబట్టి దీని కృషి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి కృషి ఉంది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం రాజీవ్ ప్రాంత ప్రజల ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం అని చెప్పి తెలుస్తాను